శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా మదనపల్లి రూరల్ మండలం సిటిఎం గ్రామం సమీపంలో వెలిసిన శ్రీ గవిగుండు ఈశ్వరుడు.
పురాతనమైన గవిగుండు ఈశ్వరుడు వెలసి ఉన్నాడు. ఆయన దక్షిణామూర్తి. ఈ 10 మెట్లు గుండు కింద గవిలో సాక్షాత్తుగా దక్షిణామూర్తి ఇక్కడ కొలువై ఉన్నాడు. కాబట్టి వీణ చరిత్ర ఏమంటే, ఆ కైలాసవాసులు ఏ విధంగా ఇక్కడ స్థల పురాణం వచ్చి మా పెద్దోళ్ళు చెప్పగా మేము విన్నాం. ముందు రెండు తెల్ల ఎద్దులు అడవిలో తోలింటే మేతకని, అవి తప్పోతే తర్వాత వాళ్ళు వచ్చి ఇక్కడంతా కూడా వెతికిన తర్వాత అవి కనపడకుండా ఉంటే అక్కడికి వచ్చి కోనేటి దగ్గరికి వచ్చి పిలిస్తే ఈ గవిలోంచి అవి పలికినాయని, అవి వచ్చి చూస్తే ఇక్కడంతా కింద మన్నుండి పరమాత్ముడు మాత్రం ఇక్కడ శివలింగం ఉండిందని అప్పుడు చూసి ఆ నుంచి కూడా ఇక్కడ బాగా ఇది జరగడము, పూజలు జరగడము ఇవంతా జరిగింది. అది స్థల పురాణం. అంటే పరమాత్ముడు స్వయంభుగా వెలిసి ఉన్నాడని ఇది ఒక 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 చరిత్ర. తర్వాత ఇంకోటి వచ్చి ఇక్కడ చోళరాజులు వేటకు వచ్చింది. అక్కడ వాళ్ళు ఏదో జంతువులు కొట్టపోతే అది ఆవు ఉండిందంట, నీళ్లు తాగుతా ఉంది. ఆ ఆవు చనిపోతే గోపాతకం తీరేదానికి వాళ్ళు అడవిలో శివలింగాలను ప్రతిష్ఠిస్తే మీకు గోవు పాతకం పోతుందని చెప్తే స్వాములు ఆ విధంగా చేసినారని కూడా చెప్పడం జరిగింది. చోళరాజులు ప్రతిష్ఠించే శివలింగం.